వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి చెప్పింది మొత్తం చూస్తే తెలంగాణకు సంబంధించిన ప్రతి దాంట్లోనూ మీ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది అలాంటి మిమ్మల్ని ప్రజలు ఎందుకు మొన్న ఓడించారు ఎమ్మెల్యే ఓడించారా సో గుడ్ క్వశ్చన్ సింపుల్ అండి మేము మంచిగా కులము మతము వర్గము అనే భేదం లేకుండా అన్ని రకాల ప్రజల్ని కూడా అన్ని రకాల స్కీమ్ ఇచ్చి కలుపులో పెట్టేలాగా చదువుతున్నాం కంటికి రెప్పలాగా కాపాడు ఎవరికి ఏ లోటు రానియలే ఎస్ అందరిని ఆదుకున్నాం రైతాంగాన్ని ఏమైంది వాళ్ళకి మేము రైతు బంధు ఇచ్చినాం మంచిగా పెట్టుబడి వచ్చింది పంటలు కొంటా ఉన్నాం డబ్బులు వస్తున్నాయి నీళ్లు వచ్చినాయి కాళేశ్వరం వచ్చింది బ్రహ్మాండంగా వాటర్ వస్తా ఉంది కడుపు నిండిపోయింది కరెంట్ వస్తా ఉంది ఇబ్బంది లేదు దాని మీద కాంగ్రెస్ అడ్డగోలు హామీలు ఇచ్చిందండి రైతు బంద్ మేము పదివేలు ఎకరానికి ఇస్తే వాళ్ళు పదిహేను వేలు చెప్పింది మేము పెన్షన్ రెండు వేలు చెప్తే వాళ్ళు నాలుగు వేలు చెప్పింది మేము కళ్యాణ లక్ష్మి లక్షా ఇస్తే వాళ్ళకి బంగారం అన్నారు నిరుద్యోగులకు నాలుగు వేలు గుర్తిస్తామన్నారు మొత్తం హామీలు వాళ్ళు ఇచ్చినాయి నాలుగు వందల ఇరవై హామీలు వీటికి ఏమైందంటే ఒక వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది ఆ ప్రజలు కర్బిండింది కాబట్టి ఇక అన్ని వచ్చినాయి ఆడికి పోతే మిషన్ భగీరథ వచ్చింది నీళ్ళు కట్టం అయిపోయింది మంచినీళ్ళ బాధ పోయింది సాగుల బాధ పోయింది కరెంట్ బాగా పోయింది ఇంకా ఉల్టా మీదికెరి వెళ్ళి బంధిస్తామంటున్నారు కదా అని ఒక టూ త్రీ పర్సెంట్ ప్రజలు అక్కడ చేయదా దాంతో మా అధికారం